అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే క్యారెట్ కొబ్బరి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. రుచి అయితే చాలా బాగుండిద్ది. మనం తినే ఆహారంలో క్యారెట్ అనేది కంపల్సరిగా ఉండాలంటారు, హెల్త్కి చాలా మంచిది. ఇది రోజు కూరే కాకుండా అప్పుడప్పుడు ఇలా పచ్చడి కూడా చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా రుచిగా కూడా ఉండిద్ది. దీనికోసం ఒక మీడియం సైజు కొబ్బరి చిప్ప, 2 పెద్ద క్యారెట్లు, ఒక 20 పచ్చిమిర్చి తీసుకున్నాను. కొబ్బరి క్యారెట్ శుభ్రంగా తొక్క తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 20 పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, శుభ్రంగా కడిగేసి తుంచుకొని వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. తర్వాత కడిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసి ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ నిదానంగా అడుగు పట్టకుండా వేయించుకోవాలి. పచ్చడి రుచి అనేది చాలా బాగుండిద్దండి. ఇందులోనే 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసి వేయించుకోండి. ఈ పచ్చడిలో కొబ్బరి కన్నా క్యారెట్ అయితే ఎక్కువ ఉండేలా చూసుకోండి, పచ్చడి రుచి బాగుండిద్ది. చూసారా, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి దించి పక్కన పెట్టేసుకోవాలి. చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని కడిగేసి ఒక గిన్నెలో వేసేసి వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోండి. ఈ ముక్కలు చల్లారేలోపు చింతపండు అయితే నానిద్ది. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న క్యారెట్, కొబ్బరి, పచ్చిమిర్చి వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, మనం నానబెట్టుకున్న చింతపండులో కొంచెం పక్కన పెట్టేసి నీళ్ళతో సహా వేసేసుకొని పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, లేదా రోట్లో అయినా సరే నూరుకోవచ్చు. నాకైతే చెయ్యి కొంచెం నొప్పిగా ఉందనేసి నేను మిక్సీలో వేసేసాను. పచ్చడి ఎలాగైనా సరే చాలా రుచిగా ఉండిద్ది. నాకైతే కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది. ఆ కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఇంకొంచెం ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడికైతే పోపు పెట్టేసుకోవాలి. పచ్చడి పోపు వేసుకుంటేనే బాగుండిద్దండి. స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు, ఒక ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. అవి కొంచెం వేగాక 4 వెల్లుల్లి రెమ్మలు కొంచెం దంచుకొని వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఇవన్నీ వేయించుకొని పచ్చడిలో కలిపేసుకోవడమేనండి. పచ్చడి రుచి చాలా బాగుండిద్దండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇది రోట్లో నూరుకున్నా బాగుండిద్ది, మిక్సీలో వేసుకున్నా సరే రుచి అయితే చాలా బాగుండిద్ది. వేడి వేడి అన్నంలో కాస్తంత పచ్చడి వేసుకొని తింటుంటే ఇంకా కూర అవసరం ఉండదండి. ఇది సంగటిలో కూడా చాలా బాగుండిద్ది. జొన్న సంగటి కానీ మనం నూకల సంగటి అలా చేసుకుంటాం కదా, అందులో కూడా పచ్చడి అనేది చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.